Hi hello, welcome back to Adhvi Mom pregnancy caring. ఈ వీడియోలో ఏంటి అంటే ఈ 2024 సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఈ ఏప్రిల్ 8వ తేదీన ఏర్పడబోతుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. సో ఈ గ్రహణం మన ఇండియాలో కనబడుతుందా, గర్భిణీలు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఖగోళ మార్పుల కారణంగా అప్పుడప్పుడు సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే సంపూర్ణ సూర్యగ్రహణం చాలా అరుదుగా సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ 8న ఇలాంటి గ్రహణం ఏర్పడనుంది. భూమికి సూర్యుడికి మధ్యలోకి చంద్రుడు రావడం వల్ల సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ గ్రహణం ఉత్తర అమెరికా, యూరప్, ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి భారత్లో ఉండే గర్భిణీలు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అయితే సూర్యగ్రహణం శతాబ్దాలుగా మానవులను ఆకర్షిస్తూ వస్తుంది. చాలా సంస్కృతులలో దీనికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. కొందరు సూర్యగ్రహణం సమయంలో తలెత్తే కొన్ని మార్పుల కారణంగా గర్భవతులపై ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఈ సమయంలో వాతావరణ పీడనంలో తాత్కాలిక మార్పులు సంభవిస్తాయి. ఈ మార్పులు కొంతమంది గర్భిణీలలో అసౌకర్యానికి దారితీయవచ్చని నమ్ముతారు. సాధారణంగా సూర్యరశ్మి శరీరంలో విటమిన్ డి ఉత్పత్తి చేస్తుంది. ఇది తల్లి పుట్టబోయే బిడ్డకు చాలా ముఖ్యమైనది. అయితే సూర్యగ్రహణం సమయంలో భూమిపై సూర్యరశ్మి చాలా తక్కువగా అందుతుంది. కాబట్టి ఆ టైంలో తల్లి బిడ్డకు హాని జరుగుతుందని భావిస్తారు. ఈ ప్రమాదాల నుంచి బయటపడడానికి గర్భవతులు చేయవలసిన చేయకూడని కొన్ని పనుల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. గ్రహణం నాడు గర్భిణీలు చేయవలసిన పనులు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం సమయంలో హానికరమైన సూర్యకాంతి వెలువడుతుంది. కాబట్టి గర్భవతులు దీని నుంచి రక్షించుకోవడానికి ఇంట్లోనే ఉండడం మంచిది. ఇలా చేస్తే చర్మం దెబ్బతినదు, ఇతర ఆరోగ్య సమస్యల రిస్క్ తగ్గుతుంది. ఈ సమయంలో డీహైడ్రేషన్ సమస్య తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి నీరు ఎక్కువగా తాగాలి. ముఖ్యంగా ఎక్కువసేపు బయట ఉండేవారైతే వాటర్ బాగా తాగుతూ ఉండాలి. గ్రహణ సమయంలో బయటకు వెళ్లాల్సి వస్తే ప్రొటెక్టివ్ ఐవర్ ధరించాలి. అప్పుడే సూర్యకాంతి నుంచి కళ్ళకు తగినంత రక్షణ ఉంటుంది. ఈ కళ్ళద్దాలు కళ్ళకు హాని, అసౌకర్యం కలగకుండా కాపాడుతాయి. వాతావరణ పీడనంలో వచ్చే మార్పులు శ్వాస తీసుకోవడం కష్టతరం చేస్తాయి.
అలసట, మైకం సమస్యలు వస్తాయి. అందువల్ల శారీరక శ్రమ చేయడం మానుకోవాలి. ఏదైనా అసాధారణతలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి. ఇక చెయ్యకూడని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం కారణంగా తల్లి సొంత ఆరోగ్యం లేదా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం గురించి భయపడాల్సిన అవసరం లేదు. సాధారణ జాగ్రత్తలు తీసుకొని సురక్షితంగా ఉండవచ్చు. గ్రహణ సమయంలో సూర్యుడిని నేరుగా చూస్తే కళ్ళకు తీవ్రమైన నష్టం కలిగి శాశ్వత అంధత్వం కూడా రావచ్చు. ముఖ్యంగా గర్భవతులు కళ్ళకు సరైన రక్షణ లేకుండా ఎప్పుడు సూర్యుడిని నేరుగా కూడా చూడకూడదు. కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోకూడదు. అవి త్వరగా డైజెషన్ కావు, అసౌకర్యం కూడా కలుగుతుంది. మంచి ఎనర్జీలాగా ఉండడానికి తేలికపాటి పోషకాహారమైన ఆహారం తినాలి. మైకం, వికారం లేదా శ్వాస ఆడకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కూడా ఈ సూర్యగ్రహణం అనేది మన ఇండియాలో లేదు కాబట్టి మీరు ఎలాంటి నియమాలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. సో ఈ సూర్యగ్రహణం కనుక వేరే వేరే కంట్రీస్లో ఉంటాయి కాబట్టి సో అక్కడ మన ఇండియా వాళ్ళు ఉంటే మట్టుకి డెఫినెట్లీ ఈ జాగ్రత్తలు అయితే పాటించాలి వాళ్ళు కనుక గర్భవతులు అయితే. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.